ఒకవేళ తెలంగాణలో రైతులకి అసైన్మెంట్ భూములకు సంబంధించి ఇది మాదే అంటే చాలా గందరగోళం ఉంది, చాలా ఏళ్ల తరబడి ఉంది కాబట్టి ఆ పేపర్స్ కానీ ఇవన్నీ మళ్ళీ ఏ విధంగా వాళ్ళు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది?
ఇప్పుడు అసైన్మెంట్ భూములలో మన దగ్గర ఎక్కువ శాతము భూముల పంపిణీ తక్కువ, పట్టాల పంపిణీ ఎక్కువ జరిగింది. అంటే ఉన్న భూమి కంటే ఎక్కువ లావణి పట్టాలు ఇచ్చేసిన సందర్భం. దీనివల్ల ఏం జరిగింది, ధరణి పోర్టల్ వచ్చినప్పుడు ఎవరెవరైతే ముందుగా అందులో రికార్డులు ఎక్కించుకోగలిగినారో వాళ్ళకి పుస్తకాలు వచ్చినాయి. మిగతా వాళ్ళకి ఎక్కువ పట్టాలు ఉన్న వాళ్ళకి పుస్తకాలు రాలే. పోనీ నిజంగా వాస్తవంగా భూమి లేకుండా కేవలం పట్టాలు మాత్రమే ఉండి భూమి పాస్బుక్ రాకపోతే అర్థం ఉంది. కానీ ఏం జరిగిందంటే విచిత్రంగా చాలా చోట్ల అసలు వాస్తవంగా సాగులో లేకుండా పట్టాలు మాత్రం ఉన్న వాళ్ళ పేర్లు భూభారతిలో ఎక్కినాయి, ధరణిలో, అప్పుడు ధరణిలో ఎక్కినాయి, భూభారతిలో కొనసాగుతున్నాయి. వాళ్ళకి పాస్ పుస్తకాలు వచ్చినాయి, వాళ్ళకి రైతు బంధు, రైతు భరోసా వస్తున్నాయి. ఎవరైతే వాస్తవంగా ఉన్నారో, భూమిలో ఉన్నారో వాళ్ళకి భూమి ఉంది, పట్టా ఉంది, కానీ రికార్డుకి ఎక్కకుండా పాస్ పుస్తకాలు రావటం లేదు. ఇప్పుడు ధరణి ఉన్నప్పటి నుంచి మేము మాకు లావణి పట్టాలు ఉన్నాయి, మేము భూమి దున్నుకుంటున్నాం, మాకు రికార్డుకి ఎక్కలేదు, మా దగ్గర పాత పుస్తకాలు కూడా ఉన్నాయి, మాకు పట్టా ఇవ్వండి అంటే రెవెన్యూ వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటి? సర్వే నెంబర్ ఫుల్ అయిపోయింది, ఎక్కించడానికి లేదు ఇక్కడ, లేదా ఎవరు క్యాన్సిల్ చేయాలి, మేము రద్దు చేసడానికి మాకు అవకాశం లేదు, ఇలాంటి సమాధానం చెప్పుకుంటూ వచ్చారు. ఈ రోజున ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది కాబట్టి ఈ భూభారతి చట్టం ఏమంటుందంటే సెక్షన్ 8 ప్రకారం ఎవరి దగ్గరైనా లావణి పట్టా ఉండి వాళ్ళ ఆధీనంలో భూమి కనుక ఉన్నట్లయితే సెక్షన్ 8 కింద ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకుంటే ఆర్డీఓ విచారణ చేసి వీళ్ళ పేరు రికార్డుకి ఎక్కించాలి, పాస్బుక్ ఇవ్వాలి అనేది చట్టం. అది ఇంకా దరఖాస్తులకు వచ్చినాయి, ఇంకా ప్రారంభం కావాలి ఆ ప్రాసెస్. ఇప్పుడు ఆ ప్రాసెస్ చేయాలంటే ఇబ్బందులు ఎక్కడ వస్తున్నాయంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతి నెంబర్లో ఉన్న భూమి కంటే ఎక్కువ పట్టాలు వచ్చినాయి. మీకు నిన్న మొన్న మీరు వార్తల్లో చూసుంటారు, నాగార్జున సాగర్ మండలంలో, తిరుమలగిరి సాగర్ మండలంలో ఒక పైలట్ కార్యక్రమం, భూభారతి చట్టం వచ్చేటప్పటికి రెండు మండలాలలో పైలట్ కార్యక్రమం జరిగింది. ఒకటి యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలో ఒక పైలట్, మీరు కూడా కొన్నిసార్లు అక్కడ వచ్చి చూశారు. ఇంకొక పైలట్ ఏమో తిరుమలగిరి సాగర్ మండలం జరిగింది. ఆ ఒక్క మండలంలోనే 3000 మందికి పట్టాలు మాత్రమే ఉన్నాయి, భూమి లేదు. ఇప్పుడు ఆ పట్టాలు క్యాన్సిల్ చేసే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది. సో ఈ రోజున భూభారతి చట్టంలో మీకు లావణి పట్టా ఉండి భూమి ఉంటే పట్టా తెచ్చుకోవచ్చు. ఇక రెండోది ఏంటంటే ఇప్పుడు ఇంకొక వర్గం అడుగుతుంది, మా దగ్గర లావణి పట్టాలు ఉన్నాయి, భూమి చూపించండి అని అడుగుతున్నారు. మీకు మెదక్ జిల్లాలో చాలా చోట్ల ఈ మధ్యలో ఇట్లాంటి ఇష్యూస్ వచ్చినాయి, ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో ఉన్నాయి. అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లావణి నియమాల ప్రకారము ప్రభుత్వం ఇచ్చిన 2 జీవోలు 50-60 దశకాలు వచ్చిన జీవోల ప్రకారమే భూ పంపిణీ జరుగుతుంది. మనకు పంపిణీకి చట్టం ఏది లేదు. లావణి rules, Telangana land revenue act కింద వచ్చిన రూల్స్, 50-60 దశకాలు వచ్చిన 2 ప్రభుత్వ ఉత్తర్వుల ఆధారంగా భూ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఆ జీవోలు ఏం చెప్తాయంటే అసైన్మెంట్ ఎప్పుడు పూర్తవుతుంది? పట్టా ఇచ్చినప్పుడు పూర్తి అవటం కాదు, పట్టా ఇచ్చి భూమి ఫిజికల్ పొజిషన్ చూపించి రెవెన్యూ రికార్డులో నమోదై పాస్బుక్ జారీ చేసినప్పుడే అసైన్మెంట్ కార్యక్రమం కంప్లీట్ అయినట్టు. మరి ఈ రోజున మీ చేతిలో పట్టా మాత్రమే ఉండి భూమి లేకపోతే ఒకవేళ అక్కడ భూమి ఖాళీగా ఉంటే చూపించమని తహసీల్దార్ని అడగొచ్చు. లేదా అక్కడ ఎవరైనా అనర్హుల చేతిలో, అంటే అర్హత లేని వాళ్ళ చేతుల్లో కనుక భూమి ఉంటే వాళ్ళని తొలగించి కూడా వీళ్ళకి అప్పచెప్పడానికి ఉంటుంది. కానీ అక్కడ ఎవరో అర్హులే ఉన్నారు, ఇంకొక పేదవాడి దున్నుకుంటున్నాడు, నాకు పట్టా ఉంది కాబట్టి భూమి చూపించమంటే చూపించడానికి వీలు పడదు.